Manubolu మండలం ఎంజీఎన్ఆర్ఈజీఎస్ క్రింద మనకి ఇప్పుడు చాలా అవకాశాలు ఉన్నాయి. రైతులందరూ కూడా ఈ పథకాలన్నీ కూడా చక్కగా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా హార్టికల్చర్ అనేది చాలా మంచి ప్రోగ్రామ్. ఇది హార్టికల్చర్ కింద అన్ని రకాల పండ్ల తోటలు పెంచుకోవచ్చు. నిమ్మ, మామిడి, జామ, బత్తాయి ఇలాంటి రైతు ఏది కోరితే ఆ పంట ఇచ్చేదానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. కాబట్టి దీనికి అర్హులు ఎవరు అంటే సన్న చిన్నకారు రైతు అయి ఉండాలి. అవి అలాగే వాళ్ళ పట్టా డాక్యుమెంట్స్ అన్నీ కూడా జెరాక్స్ ఫామ్స్ ఇవ్వాలి. సన్న చిన్నకారు ఎలిజిబుల్ ఉండాలి. తర్వాత వాళ్ళకి నీటి వసతి కలిగి ఉండి మేము ఈ పంట వేసుకుంటాము అంటే పూర్తిగా మూడు సంవత్సరాలు మెయింటెనెన్స్ మొత్తం కూడా గవర్నమెంట్ ద్వారా ఎంజీఎన్ఆర్ఈజీఎస్ పథకం ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అంటే ఆ చెట్లు గుంటలు దొవ్విన కాడి నుంచి ఆ చెట్టు తీసుకొని వచ్చి మొక్క నాటడము, ఎరువులు వేయడము, అలాగే దున్న దున్నకానికి మొత్తం ఆ చెట్టు పెరిగి పెద్దయ్యి ఫలాన్ని ఇచ్చే వరకు కూడా ఈ పథకం చాలా చక్కగా ఉపయోగిస్తుంది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ హార్టికల్చర్ కింద రైతులందరూ కూడా అప్లై చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఇందులో మునగాకు కూడా ఇస్తున్నాము. అలాగే పూల మొక్కలు కూడా జాస్మిన్, రోసు ఇవి కూడా హాఫ్ ఏకర్ వరకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే డ్రాగన్ ఫ్రూట్ పంటకు కూడా ఇస్తున్నాం ప్రత్యేకంగా. ఇవన్నీ కూడా చక్కగా ఉపయోగించుకోవాలని సన్నా చిన్నకారు రైతులందరూ కూడా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పథకానికి ఎక్కువ మంది అప్లికేషన్స్ రావాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఫాడర్ కింద కూడా అంటే పశుగ్రాసానికి సంబంధించి రైతులు సొంతగా వేసుకుంటూ ఉంటారు. అది కూడా ఫాడర్ కూడా మేము ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా పెట్టడం జరుగుతుంది. ఎవరైనా సన్నా చిన్నకారు రైతులు ఉంటే వాళ్ళందరూ కూడా ఫాడర్కి అప్లికేషన్ ఇచ్చినట్లయితే మేము ఎస్టిమేషన్ వేసి పంపించి శాంక్షన్ వచ్చిన తర్వాత ఆ వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇవి ఇలాగే సోక్ పిట్స్ కూడా ఉన్నాయి మండలంలో. సోక్ పిట్స్ కూడా అర్హులు అంటే ఎవరైనా సైడ్ డ్రైన్స్ లేని వాళ్ళు ఇంటి ముందర అందరూ కూడా ఈ సోక్ పిట్స్ చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఈ మురుగునీరు అన్నీ కూడా ఇళ్లల్లో ఒక ఒక చోట చేరి దోమలన్నీ వచ్చి దా తద్వారా ఎక్కువ మంది జ్వరాలు ఇలాంటివి ఇబ్బంది పడుతూ ఉంటారు గ్రామాల్లో. అలాంటివి లేకుండా ఈ మురుగునీరంతా కూడా ఒక సోక్ పిట్ ఏర్పాటు చేసుకున్నట్లయితే చక్కగా నీళ్ళన్నీ ఆ సోక్ పిట్లోకి ఇంకిపోయి దోమలై చేరకుండా ఉంటాయి. ఈ సోక్ పిట్లు కూడా అందరూ కూడా దీనికి అర్హులే. ఎవరైనా సరే మాకు కావాలి, మా ఇంటి ముందర మేము సోక్ పిట్ కట్టు తొక్కునే దానికి సిద్ధంగా ఉన్నామంటే ఆ ఫీల్డ్ అసిస్టెంట్కి చెప్పినట్లయితే మాకు తీసుకొని వచ్చి ఆ పేర్లు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మేము ఎస్టిమేషన్స్ వేసి పంపించడం జరుగుతుంది. ఇలాంటి చాలా మంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఎంజీఎన్ఆర్ఈజిఎస్ ద్వారా. ఇవన్నీ కూడా మనుబోలు మండలం ప్రజలు, రైతులు అందరూ కూడా చక్కగా ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.